అందరికీ నమస్కారం అండి. నేను మీ యామిని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము సందర్శించిన ఐదు పుణ్యక్షేత్రాల గురించి ఈ వీడియోలో మీకు మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మేము ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే మొట్టమొదటగా మాకు దగ్గరలో ఉన్న విజయవాడ కనకదుర్గమ్మని మేము దర్శనం చేసుకొని ఏ క్షేత్రానికైనా వెళ్తాము. మాకు ఫస్ట్ నుంచి వస్తున్న ఆనవాయితీ. అయితే అందరికీ తెలుసు కదండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అలాగే అమ్మవారి దర్శనం చేసుకొని మీకు దగ్గరలో ఉన్న ఏ అమ్మవారినైనా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళాలనుకున్నా ఆ క్షేత్రానికి వెళ్ళే ముందు ఏ అమ్మవారినైనా అలా దర్శనం చేసుకొని క్షేత్రాలకు వెళితే విజయవంతంగా యాత్రలు పూర్తవుతాయని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకనంటే మేము చంటి పిల్లలతోని మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీతోని నేనైతే వెళ్ళానండి. మా అన్నయ్య, వదిన వీళ్ళందరితో కలిసి మేమైతే వెళ్ళాము. అమ్మవారికి దర్శనం చేసుకున్నాము. తల్లి విజయవంతంగా యాత్ర పూర్తి చేసుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలని మేమైతే అనుకున్నాము. అలాగే చిన్న పిల్లలు చూస్తున్నారు కదా, ఈ చిన్న పిల్లలతోని ఈ ఐదు క్షేత్రాలకి వెళ్ళిన చోట ఎక్కడా కూడా ఎటువంటి ఎటువంటి అంతరాయం కలగకుండా విజయవంతంగా వెళ్ళిన చోటల్లా వ్యా యాత్రలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకొని తిరిగి ఇంటికైతే వచ్చాము. చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, పిల్లలు. ఈ ఈ పిల్లలతోని వెళ్ళామండి. మొట్టమొదట దర్శనం చేసుకున్న క్షేత్రం మధుర మీనాక్షమ్మ తల్లి. ఈ మధుర మీనాక్షమ్మి ఈ మధుర మీనాక్షమ్మ తల్లి ఒక క్షేత్రపాలకురాలు. ఈ క్షేత్రపాలకురాలు రాత్రిపూట కొన్ని వందల సంవత్సరాల క్రితం రాత్రి అయితే చాలు తల్లి తామస గుణంతో ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ ఉగ్రరూపంకి, ఆ తల్లి ఉగ్రరూపానికి ఆహుతి అయిపోయేవారట. అప్పుడు ఒకానొకప్పుడు ఆదిశంకరాచార్యులు వారు ఆ మధుర మీనాక్షి అమ్మ క్షేత్రానికి వెళ్ళి ఆ అమ్మని ఒక ఒక రాత్రంతా అమ్మని ధ్యానం చేసి ఆమెలో ఉన్న ఆ ఉగ్రరూపాన్ని శాంతిపరిచి శాంతి రూ శాంతి రూపంలో తల్లి వెలిసేలాగా ఆమెని ప్రసన్నం చేసుకొని శాంతి రూపంలో ఆ మధుర మీనాక్షి అమ్మవారు అందరికీ దర్శనమిచ్చేలాగా ఆ ఆదిశంకరాచార్యులు వారైతే అమ్మను ప్రసన్నం చేసి అక్కడ శాంతి స్వరూపిణిగా వెలిసిందట. అప్పుడు దాకా కూడా అమ్మ ఉగ్ర రూపానికి ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కూడా భయపడి రాత్రిపూట బయటికి వెళ్ళాలంటేనే చాలు చాలా భయపడేవారంట. ఆ ఆదిశంకరాచార్యులు వారు అలా ప్రసన్నం చేసుకుని తల్లిని శాంతి స్వరూపిణిగా మార్చారని ప్రసిద్ధి. ఈ మధుర మీనాక్షి అమ్మవారికి పచ్చని పచ్చ రంగుతో ఉన్న వస్త్రాలంటే చాలా ఇష్టం అండి. ఈ పచ్చని రంగు వస్త్రాలంటే తల్లికి బాగా ఇష్టం. అమ్మ దర్శనానికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా పచ్చని వస్త్రాలు కట్టుకొని వెళ్తే అమ్మ చాలా ప్రీతి చెందుద్దట. మధుర మీనాక్షి అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత రామేశ్వరం వెళ్ళాం. రామేశ్వరం రామేశ్వరం వెళ్ళాలని అనకూడదటండి. ఈశ్వర నన్ను రామేశ్వరానికి తీసుకువెళ్ళు అని అడగాలట ఎవరైనా. ఫస్ట్ కాశీ వెళ్ళి తర్వాత రామేశ్వరం వెళ్ళాలంట. కాశీ కాశీ దర్శనం చేసుకున్న తర్వాత కాశీలో ఉన్న గంగాజలాన్ని రామేశ్వరంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసి మళ్ళీ రామేశ్వరంలో ఉన్న ఇసుకని తీసుకెళ్ళి కాశీలోని గంగా నది ఒడ్డులో కలిపితేనే సంపూర్ణ రామేశ్వరం యాత్ర పూర్తయినట్టు పూర్తయినట్టుగా. ఈ రామేశ్వరంలో ఉన్న శివలింగాన్ని స్వయంగా రాములు వారు రావణాసురుని సంహారం చేసి ఇక్కడ ఈ ఈ సముద్రం ఒడ్డున రావణాసురుడు ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణ పుత్రుని సంహారం చేశాను, ఈ బ్రహ్మ హత్యా పాతకం నాకు చుట్టుకోకూడదని రామేశ్వరంలోని అప్పటికప్పుడు సీతమ్మ తల్లి రాముల వారు ఇసుకని అక్కడ లింగంగా చేసి ఆ ఆ లింగానికి అభిషేకం చేసి రామేశ్వరంలోని లింగ ప్రతిష్ఠ చేశారని ప్రసిద్ధి. రామేశ్వరం అంటే రాముడు చేసిన లింగం అని అర్థం. అంటే రామ్ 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 రావణాసురుని సంహరించి అక్కడికి వచ్చి ఆ బ్రహ్మహత్యా పాతం నాకు పాతకం నాకు చుట్టుకోకూడదని, రావణాసురుని బ్రహ్మహత్య పాతకం నాకు చుట్టుకోకూడదని అక్కడికి వచ్చి లింగ ప్రతిష్ఠ చేసి దానికి పూజలు చేసి అభిషేకం చేసి అక్కడ ప్రతిష్ఠించారని ప్రసిద్ధి చెందింది. రామేశ్వరంలోని ఎవరైనా సరే స్నా సముద్రంలో స్నానం చేసిన వారికి పుత్రులు సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. రామేశ్వరంలోని ఇరవై ఒక్క బావిలోని అక్కడ ఇరవై ఒక్క బావులు ఉంటాయి. ఆ బావిలోని ప్రతి బావి దగ్గర కూడా ఒక బకెట్తో నీళ్లు పోస్తూ ఉంటారండి. అక్కడ మనం డబ్బులు ఇస్తే వాళ్ళు మనకి ఇరవై ఒక్క బావుల్లో నీళ్లు పోస్తారు మన తలపై నుంచి. అలా స్నానం చేస్తే ఒక్కొక్క బావిలోనే ఒక్కొక్క ఔషధ గుణం ఉందని ప్రసిద్ధి చెందిందండి. అలా చేస్తే మన ఒంట్లోని ఎటువంటి ఎటువంటి వ్యాధులున్నా, మన మనస్సు మన శరీరం ఎంతో బాధలతో ఉన్నా ప్రశాంతత అన్నది ఆ సముద్ర స్నానం, ఆ బావుల్లో స్నానం చేయడం వల్ల మనం మనం ప్రీతి చెందుతాం. అలా చేస్తే చాలా మంచిది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ సముద్రంలోని నిర్మించారండి. రామసేతు వారధి అని అంటారు. ఈ బ్రిడ్జ్ అటు వైపు ఇటువైపు కూడా సముద్రమే, మధ్యలో ఈ బ్రిడ్జ్ అనేది ఉంది. ఇక్కడ మీరు చూస్తున్న ఎత్తైన బ్రిడ్జి లాగా ఉంది. అది పెద్ద నౌకలు వాడలు అన్నవి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళినప్పుడు ఈ రైలు బ్రిడ్జ్ అన్నది ఓపెన్ అయ్యి అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అయ్యిద్దటండి. అలాగా ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించారు. ఇక్కడ ఒక ఐలాండ్ లాగే ఉంటుందండి. చూడటానికి రెండు కళ్ళు చాలవు, చాలా బాగుంటుంది. రామేశ్వరం దర్శనం అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికైతే బయలుదేరామండి. తిరుమల తిరుపతి ముందుగా దర్శనం చేసుకోవాల్సిన దేవస్థానం పద్మావతి అమ్మవారు. క్షే పద్మావతి అమ్మవారి దర్శనం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతి. అమ్మ దర్శనం చేసుకుంటే నిండు నూరేళ్ళు పసుపు కుంకాలకి పసుపు కుంకాలని చల్లగా చూస్తుందండి. ఎప్పుడైనా సరే పెద్ద తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ముందుగా పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత అయ్యవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదటండి. అలాగే దర్శనం అయిన తర్వాత ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే మేము బయలుదేరాము. పద్మావతి అమ్మ దర్శనం చేసుకొని ఈలోపు మా చిన్నారి మేనకోడళ్ళు సరదాగా ఎంతో ముచ్చటగా ఆడుతూ పాడుతూ కారులోని అసలు టైం అనేది మాకు తెలియకుండా చక్కగా ఆడుతూ పాడుతూ కారులోని చిన్ని చిన్ని వచ్చి రాని మాటలతోని అందరినీ నవ్విస్తుంది. చాలాసేపు మేము ఆ పిల్ల ఆ పాప ఆటలు చూసి చాలా మేనకోడళ్ళ ఆటలకి చాలా సంతోషంగా మేమైతే భావించాము. ఈ పద్మావతి అమ్మవారు దర్శనం చేసుకునే తర్వాత ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే బయలుదేరామండి. ఇప్పుడు మనం తిరుమల తిరుపతి ద దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఘాట్ రోడ్డు ఉంటుంది కదండి, ముందు కొండ పైకి ఎక్కి స్టార్టింగ్లోని అయ్యవారి స్టార్టింగ్ ఉంటుంది కదా, ఇక్కడ ఎక్కడ నో ఎంట్రీ అండి. ఏదైనా సరే చెక్ చేసి మనల్ని కొండపైకి అయితే పంపుతారు. వెంకటేశ్వర స్వామి మహిమల గురించి మనము ఏదైనా సరే ఎంత మాట్లాడుకున్నా సరే అంతా తక్కువేనండి. మేము దర్శనం చేసుకున్న రోజైతే ఏకాదశి అండి. ఆ రోజు అయ్యవారు అలంకరణతోని చాలా అసలు వర్ణనాతీతమండి, చెప్పుకోలేము తండ్రిని ఎంత అందంగా కనబడ్డారంటే. నేను ఇన్నిసార్లు ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే నేను వెళ్ళి దర్శనం చేసుకున్నాను, కానీ ఈసారి తండ్రి మా మొత్తం దివ్య సుందరమైన రూపం పాదాల కానించి పైన కిరీటం వరకు అయితే పూర్తిగా నేనైతే చూశానండి. మేమందరం అలాగే భావించాము. ఎప్పుడు కూడా అయ్యవారి పాదాల దగ్గర మాకు కనపడకుండా చీకటిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వెలుతురులోని తండ్రి మొత్తం నిలువెత్తు విగ్రహం కనపడుతుంటే అసలు వర్ణనాతీతం అండి. ఏమి అడగాలో అంత కష్టపడి వెళ్తాము. తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పటికి మన నోటెమ్మట ఏది మనకి రాదు. తండ్రి ఇది ఇవ్వని కూడా మనం కోరలేము. అలా చూస్తూ ఉండిపోతాం. ఆ రెండు కళ్ళు దేవుడు అందుకే ప్రసాదించారేమో మనకి అన్నట్టుగా ఆ తండ్రి విగ్రహం నిలువెత్తు విగ్రహం సాత్కార సాక్షాత్కరించింది. తిరుమల తిరుపతి దర్శనం పూర్తయిన తర్వాత ఇప్పుడు కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి అయితే మేము వచ్చాము. కంచి కామాక్షి అమ్మవారు మూడు కంచెలు ఉంటాయండి కంచిలోని. ఒకటి శివ కంచి, రెండు విష్ణు కంచి, మూడు కంచి. ఈ మూడు కంచెలు.
ఈ మూడు కంచెల్ని ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోవాలండి. కంచి కామాక్షి అమ్మవారంటే సాక్షాత్తు ఆ పరాశక్తి శ్రీ చక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరీదేవి ఆ లలితాదేవి శక్తిపీఠం అండి కంచి కామాక్షి అమ్మవారు. అక్కడ కుంకుమ వాసన చాలామంది ప్రవచనకర్తలు కుంకుమ వాసన ఎక్కడైతే ఎక్కువగా వస్తుందో అక్కడ తల్లి ప్రసన్నం ఎక్కువగా అవుతుంది అని చాలామంది ప్రవచనకర్తలు అయితే చెప్పారు. ఈ దేవాలయంలోని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత కుంకుమ వాసన అసలు ఎంత బాగా వచ్చిందోనండి. ఆ ప్రదేశం అంతా కుంకుమ వాసనేనండి. అసలు ఎంత బాగా సుగంధ పరిమళాలతో వచ్చినట్టుగా మంచి కుంకుమ వాసన అయితే నాకు కంచి కామాక్షి అమ్మవారి శక్తిపీఠ శక్తిపీఠంలోనైతే కుంకుమ వాసన బాగా వచ్చింది. అక్కడ కూడా మనము ఒక ప్యా ఒక ప్యాకెట్తో మనం కుంకుమ ఇస్తే వాళ్ళు తిరిగి మన అరచేతిలో కుంకుమ అయితే ఇస్తారండి. ఆ కుంకుమ రోజు ధారణ చేసుకుంటే మనకి నిండు నూరేళ్ళు ఆ తల్లి సౌభాగ్యాన్ని మనకి ప్రసాదించుద్ది. చల్లని తల్లి ఆశీర్వాదాలు, చల్లని చూపు ఎల్లవేళలా మనపై ఉంటాయని ఈ క్షేత్రం అయితే ప్రసిద్ధి చెందింది. ఈ కంచి కామాక్షి అమ్మవారి క్షేత్రానికి క్షేత్రపాలకుడు అయ్యప్ప స్వామి అండి. అమ్మవారిని ఎల్లవేళలా క్షేత్రానికి పాలకుడుగా అమ్మవారి దగ్గర ఎప్పుడూ క్షేత్రపాలకుడుగా అయ్యవారు అయ్యప్ప స్వామివారు అయితే ఉంటారండి. ఈ కంచిలోని ఈ మూడు కంచెలు అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశము. తర్వాత తిరుత్తనై అండి. మేము ఐదో క్షేత్రం మేము వెళ్ళింది అయితే ఈ కంచి కామాక్షి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత తిరుత్తనై అయితే మేము వెళ్ళాము. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రసిద్ధి అక్కడ ప్రసిద్ధమైన ప్రసిద్ధి ఏంటంటే ఆ దేవాలయంలోని అక్కడ సంతానం లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అందరూ కూడా కోళ్ళు అటు ఇటు పల్లకుల్లాగా కోళ్ళు ఒక చిన్ని బుట్టల్లా పట్టుకొని క్షేత్రానికైతే అందరూ గంటలు మోగించుకొని అయితే వస్తున్నారు. ఏంటా ఇలా మోగించుకొని వస్తున్నారని మేము వింతగా అయితే చూసాము. మాకు తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం అయితే తిరుత్తనే మేము వెళ్ళడము. తీరా చూస్తే అక్కడ ఆ తండ్రికి ఎవరైనా మొక్కులు అలా మొక్కుకుంటే పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయితే అలాగా ఆ పల్లకి పట్టుకొని గంటలు మోగించుకొని తండ్రి కాడికైతే వస్తారంటండి. కోళ్ళు కోళ్ళు అంటారంట వాటిని. అవి మేము చూసాము తిరుత్తనై దగ్గర, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర. ఈ ఐదు యాత్రలు కూడా ఈ చంటి పిల్లలతోని ఎక్కడ కూడా మేము ఇబ్బంది అయితే పడలేదండి. ఆ తల్లి, ఆ జగన్నాటక సూత్రధారిణి, ఆ శ్రీచక్రరాజ నిలయ మణిద్వీప నివాసిని ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయంటే ఎక్కడ కూడా మనకి ఎటువంటి ఆటంకాలు అనేవి కలగకుండా విజయవంతంగా యాత్ర అయితే పూర్తి చేయించిందండి. ఎక్కడ కూడా ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా విజయవంతంగా యాత్ర పూర్తి చేసుకొని మేము ఈ ఐదు క్షేత్రాలు దర్శించుకొని వచ్చామండి. ఏ జన్మలో పుణ్యం ఉంటేనే కదా ఈ రెండు కళ్ళు ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే యాత్రలు వెళ్ళగలమండి. శ్రీ మాత్రే.